ఓం శ్రీ మాత్రే నమః. ప్రాణం పోయినా సరే కుంభరాశి వారు ఈ ఐదు పనులు మాత్రం అస్సలు చెయ్యవద్దు. జన్మ జన్మల పాపం అనుభవిస్తారు. కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు, వీరు చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో పదకొండవ రాశిగా పిలుస్తారు. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏర్పడబోయేటటువంటి ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా వీరి యొక్క కెరియర్, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక, అదేవిధంగా కుటుంబ జీవితంలో, ప్రేమ జీవితంలో, వివాహ జీవితంలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాము. ముందుగా వీరి యొక్క కెరియర్ పరంగా ఎలా ఉండబోతుంది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా అనే విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో కెరియర్ పరంగా శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో గత సంవత్సరం అనేక సమస్యల నుంచి ఉపశమనాన్ని ఈ సంవత్సరం లభించగలుగుతుంది. ఈ ఏడాది ఉద్యోగాలు చేసేవారికి కార్యాలయాల్లో మునుపటి కష్టానికి తగిన ఫలితం అనేది సాధిస్తారని చెప్పుకోవాలి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందు అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. ఈ కాలంలో చెప్పుకోవాలంటే మీరు ప్రమాదకరమైన పనులకు వీలైనంత వరకు కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులు వేగంగా పూర్తి చేయగలుగుతారు. శ్రద్ధతో కనుక మీరు ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క మైండ్ని పెడితే ఆ పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేసేయగలుగుతారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలనేవి కనిపిస్తూ ఉన్నాయి. శుక్రుడు లగ్న స్థానంలో ఉండటం, బుధుడు పదో స్థానం సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాల్ని సాధించేటటువంటి సూచనలు, అవకాశాలు ఉన్నాయి. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరు చాలా శుభ ఫలితాలు డబ్బులో సంపాదించేస్తారు. అంటే డబ్బు పరంగా చాలా బాగా సంపాదించబోతూ ఉన్నారు. దీనివల్ల మీరు కెరియర్లో స్థిరంగా ఉంటారు. ఎటువంటి గొడవలు లేకుండా స్థిరంగా ఉంటూ మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేసుకోగలుగుతారు. ఎక్కువ డబ్బును సైతం సంపాదించుకోగలుగుతారు. వ్యాపార రీత్యా చూసినట్టయితే కుంభరాశి వారికి వ్యాపార రీత్యా ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధించేందుకు కలిసొచ్చే కాలమే. ఎందుకంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శనిదేవుడి సడేసతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుంచి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు వస్తాయి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉండటం వల్ల కొన్ని గొడవలు వస్తాయి. గత ఏడాది కంటే శుభప్రదమైన ఫలితాలే చూస్తారు. అంటే గత ఏడాదిలో ఏవైనా వ్యాపారానికి సంబంధించినటువంటి గొడవలు మీతో పాటు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారికి మీకు మధ్య గొడవలు రావడం కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే ఈ సమయంలో కూడా గొడవలు ఉంటాయి. కానీ మరి అతి గొడవలు అయితే కనిపించటం లేదు. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవాన్ని కూడా పొందగలుగుతారు. ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే కుంభరాశి వారు కొత్త ఏడాదిలో ఆరోగ్యం విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. లేదంటే అవసరమైన అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఉన్నాయి. బయట తినడం మానేయడం అనేది చాలా మంచి పద్ధతిగా చెప్పవచ్చు. బయట ఫుడ్ కారణంగానే మీరు అధికంగా సమస్యలు ఎదుర్కొంటారు. ఈ కాలంలో మీ ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. యోగా చేయడం కానీ లేకపోతే వ్యాయామం చేయడం వంటివి చేయడం వల్ల మీరు శుభప్రదమైనటువంటి ఫలితాలనేవి చూడగలుగుతారు. విద్యా జీవితం పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయో చూస్తే కుంభరాశి వారి విద్యార్థులకు ముఖ్యంగా చెప్పాలంటే మార్చి వరకు సాధారణంగా ఉన్నప్పటికీ మే మాసం నుంచి ఉండేటటువంటి సమయం చాలా అనుకూలమైనటువంటి సమయం. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూస్లో విజయం సాధించవచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశాన్ని పొందుతారు. ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాది మీరు సోమర్తనాన్ని వదిలేసుకోవాల్సి ఉంటుంది. కుంభరాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో బద్ధకాన్ని చూపిస్తారు, సోమరితనాన్ని చూపిస్తారు. దీని కారణంగా మీరు పొందేటటువంటి అదృష్టం కన్నా కూడా దురదృష్టమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఈ కాలంలో మీరు నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. ఎవరి మీద మీకు ఏం కోపం వచ్చినా కూడా నెగిటివిటీస్ అనేవి పెట్టుకోకండి. నెగిటివ్ ఆలోచనలు పెట్టుకోవడం, వారితో మాట్లాడకూడదనో లేకపోతే వారు వారి యొక్క జీవితంలో సంతోషంగా ఉండకూడదని ఇలాంటివి మాత్రం మీ మైండ్లో పెట్టుకోకండి. దీని కారణంగా వారు ఎలా ఉంటారో తెలియదు కానీ మీరు మాత్రం కష్టాలు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే మీ యొక్క జీవితాన్ని మీరే చేతులారా పాడు చేసుకున్న వారు అవుతారు. కాబట్టి వీలైనంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే అసలు కుంభరాశి వారు ఏ ఐదు పనులు అసలు చేయకూడదు అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే వాస్తవానికి కుంభరాశి వారికి కోపం అనేది చాలా అధికంగా ఉంటూ ఉంటుంది. ఈ రాశి వారు అందరితోనే కూడా ఈజీగా గొడవలు పెట్టేసుకుంటూ ఉంటారు. అంటే ముఖ్యంగా చెప్పాలంటే చెడ్డవారిని మంచివారు అనుకుంటారు, మంచివారిని చెడ్డవారు అనుకుంటారు. ఈ లక్షణం వీరిలో ఉండటం కారణంగానే చాలా మంది వీరిని దూరం కూడా పెడుతూ ఉంటారు. కాబట్టి మీ కోపాన్ని మీరు తగ్గించుకుని అన్ని కూడా ప్రశాంతంగా ఆలోచించాలి. రెండో విషయం, మీరు ఎవరితోనైనా కూడా గతాన్ని మర్చిపోయేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు గతాన్ని మర్చిపోండి. అంతేకాని గతంలో జరిగిన దాని గురించి ఆలోచించుకుంటూ వారు మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి రావాలి అనేటటువంటి ఆశను పుట్టించుకున్నారంటే మీరే చాలా కష్టాలు ఎదుర్కోవాలి. వాస్తవానికి కుంభరాశి వారు సరైన సమయానికి వారి యొక్క సేఫ్టీని చూసేసుకుంటూ ఉంటారు. వారు మంచిగా ఉండాలి, ఆ సమయానికి వారు ఎటువంటి ఇబ్బందుల్లోకి ఇరుక్కోకూడదు అనుకుని వారు అనుకున్నవన్నీ కూడా అప్పటికప్పుడు మాట మార్చేస్తూ ఉంటారు. అలా మాట మార్చడం కారణంగా అందరూ మీకు శత్రువులై ఉంటారు. కాబట్టి జాగ్రత్త పడండి. ఈ సమయంలో మాటలు మార్చడం కానీ ఇలాంటివేవి కూడా మంచిది కాదనే చెప్పుకోవాలి.
గతంలో ఇష్టపడినటువంటి వ్యక్తులు మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి రావాలి అనుకునేటటువంటి ప్రయత్నం చేయవద్దు. ఈ కాలంలో సమస్యలు అధికంగా చూస్తారని చెప్పుకోవాలి. దానితో పాటుగా మోసం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఒక మాట రేపు ఒక మాట మాట్లాడే విషయంలో జాగ్రత్తగా లేకపోతే చాలా వరకు సమస్యలు ఎదుర్కోవాలి. అలానే ఇంకొక విషయానికి వచ్చినట్లయితే అధికంగా డబ్బులు వృధాగా ఖర్చు చేయవద్దు. అలా చేయడం కారణంగా మీరే సమస్యలు ఎదుర్కొంటారు. ఇక ఫలితాల విషయానికి వచ్చినట్లయితే వీరి యొక్క వివాహ జీవితంలో ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చూస్తే ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని శుక్రుడి ప్రారంభం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ ఏడాది మార్చ్ ఇరవై తొమ్మిదిన రాహువు శని సమయోగం జరుగుతుంది. ఈ కలయిక మే పద్దెనిమిదవ తేదీ వరకు ఉంటుంది. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని కొనసాగించాలి. శనిదేవుడికి ఆవాల నూనె సమర్పించి దీపం వెలిగించడం మంచిది. అప్పుడు మీకున్నటువంటి వైవాహిక జీవిత దోషాలన్నీ కూడా తొలగేటటువంటి సూచనలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. తొలగేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీలైనంత ప్రయత్నం చేయండి. కోపం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏదైనా ఒక మాట అనుకున్నప్పుడు దానిపై నిలబడేటటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైనా ఒక మనిషి మీకు కావాలి అనుకున్నారు అంటే ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వదలకూడదు అనుకోండి. అంతేకాని మనం సేఫ్ అయిపోవాలి, మనం మాటలు అనిపించుకోకూడదు అందుకే అని చెప్పేసి మీరు కనుక వారితో అలా ప్రేమగా ఉంటూనే మోసం చేశారు అంటే మీపై ఎప్పటికీ ఎవరికీ నమ్మకం అనేది రాదు. కాబట్టి చూసుకోండి. చూశారు కదా కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.